సిపిఎం ఆధ్వర్యాన ధర్నాలు జరుగుతున్నాయి. మామూలు ఉపాధి హామీ అంటేనే పల్లెల్లో కరువు పనులు అని అంటుంటాం. అంటే దీని పథకమే కరువులో ఉండేటువంటి కూలీలకు పనులు కల్పించడం. అందుకనే ఈ పథకాన్ని గత పద్దెనిమిది ఏళ్ల క్రితం ప్రారంభించినప్పుడు దేశంలో బాగా కరువు, అత్యధిక కరువు ఎక్కువ రాయలసీమ జిల్లాలో, మన పక్కనే ఉండే అనంతపురం జిల్లాలో మొట్టమొదటిసారి ఈ కరువు పనులు ప్రారంభించినారు. ఇప్పటికీ కరువులు వరుసగా జరుగుతున్నాయి. రోజు మనం చూస్తాం, మన జిల్లాలోనే ఆలూరు, ఆస్పరి ఇట్లాంటి ప్రాంతాల నుంచి గ్రామాలు గ్రామాలే కరువులో ఇతర రాష్ట్రాలకు, ఇతర జిల్లాలకు వెళ్ళిపోతుంటారు. కరువు పోలేదు కాబట్టి ఈ పథకాన్ని మరింత కాలం కొనసాగించాల్సిన అవసరం కేంద్రానికి కానీ రాష్ట్రానికి కానీ ఉంది. కానీ ఈరోజు కేంద్రంలో ఉండేటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మొన్న జరిగిన పార్లమెంటు సమావేశాల్లో ఈ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసింది. అంటే కరువు పనుల్ని రద్దు చేసింది. ఎందుకని రద్దు చేసింది? ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే అధికారులు కానీ లేదా అధికారుల ద్వారా ప్రభుత్వాలు చేస్తున్న ప్రచారం ఏంటంటే, ఈ పథకాన్ని గతంలో నూరు రోజులు పని పెట్టేవాళ్ళు ఇప్పుడు నూట ఇరవై ఐదు రోజులు పనులు పెడుతున్నాం, అందుకని ఇంకా పనులు పెంచుదాం అని చెప్పేసి రోజు పేపర్లో అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు. ఈరోజు మనం ఆలోచించాల్సింది ఒకటి ఉంది. కరువు పని అనేది గతంలో ఉండే చట్ట ప్రకారం, అంటే నరేంద్ర మోడీ గారు రద్దు చేయక ముందుండే చట్ట ప్రకారం పని పెట్టడం అనేది ప్రభుత్వ బాధ్యత, పనిని పొందడం అనేది కార్మికుడు హక్కు. చట్టబద్ధంగా ప్రభుత్వం పని పెట్టకపోతే ఉపాధి కూలీలకు పని పెట్టనందుకు కూడా కూలి ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని, అది చట్టంలో ఉంది. కార్మికుడు ఎవరైనా వ్యవసాయ కూలీ నా కరువు పనులు పెట్టలేదు అని ప్రభుత్వానికి కనుక అర్జీ పెట్టుకుంటే కరువు పనులు ఎందుకు పెట్టుకోలేదో జవాబు చెప్పుకోవాలి అధికారులు కానీ ప్రభుత్వం కానీ. అది చట్టపరంగా కార్మికుడికి ఇచ్చిన హక్కు. ఇప్పుడు ఏం చేసినాడు నరేంద్ర మోడీ గారంటే ఆ హక్కును లేకుండా చేసినాడు. నువ్వు కరువు పని పెట్టడం అనేది ప్రభుత్వ దయాదాక్షిణ్యం మీద, వాళ్ళు పెట్టే భిక్షం మీద ఆధారపడి ఉంటది. కార్మికులు ఈరోజు మా కరువు వచ్చింది, గ్రామాలంతా కరువు వచ్చింది కాబట్టి పనులు పెట్టండి అంటే పెట్టరు. వాళ్ళ దగ్గర డబ్బులుంటే పెడతారు, డబ్బులు లేకపోతే పెట్టరు. అది ఈ కొత్త చట్టంలో ఉండేది. డబ్బులు లేకపోతే పని పెట్టరంటే డబ్బులు ఉండవు మనలాంటిలో పెట్టడానికి. ఎందుకంటే మనకు తెలుసు వాళ్ళు గాజులకి అబద్ధాన్ని చెప్తున్నారు. నూట ఇరవై ఐదు రోజులు మేము పనులు పెడతామని. నూట ఇరవై ఐదు రోజులు పనులు పెట్టాలంటే ఇప్పుడు పార్లమెంట్ జరుగుతుంది నిన్న ఒకటో తారీఖు నుంచి, మనం కూడా టీవీల్లో పేపర్లో చూస్తుంటాం. బడ్జెట్ పెట్టినారు అంటే వచ్చే సంవత్సరానికి ఈ సంవత్సరం రోజుల్లో మనం ఏమేమి డిపార్ట్మెంట్లకు ఎంతెంత ఖర్చు పెడతామని చెప్పినారు. గ్రామీణ ఉపాధిలో నూట ఇరవై ఐదు రోజులు పని పెడితే దేశవ్యాప్తంగా ఉండే జాబ్ కార్డు అంటే జా గ్రామీణ ఉపాధి కూలీల గుర్తింపు కార్డు ఏదైతే ఉందో ఆ కార్డు ఉన్నోళ్ళకి కనుక పని పెట్టాలంటే మూడు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి కేంద్రం. మూడు లక్షల కోట్లు.
కానీ ఇప్పుడు బడ్జెట్లు ఎంత ఇచ్చినారు? తొంభై రెండు వేల కోట్లు ఇచ్చినారు. ఈ తొంభై రెండు వేల కోట్లలో పద్దెనిమిది వేల కోట్లు పోయిన సంవత్సరం పెండింగ్ ఉండే బిల్లులు, అవి పోతే ఎంత? పోయినసారి కేటాయించిన ఎనభై వేల కోట్లలోనే ఇంకో ఎనిమిది వేల కోట్లు తగ్గుతుంది. అంటే పోయినసారి కంటే తక్కువ డబ్బులు ఇచ్చి పోయినసారి కంటే ఎక్కువ పనులు పెడుతున్నాం అంటే అర్థమైంది? పచ్చి మోసం. ఈ మోసాన్ని ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం మోసం చేయడం అనేది ఒక వాళ్ళకు పుట్టిన పెద్ద కళ. అది అబద్ధాలు చెప్పుకోవడం, తమ్మిని బమ్మి చేసి ప్రచారం చేయడం, వాళ్ళ చేతిలో పత్రికలు మీడియా ఉంది కాబట్టి లేని దాన్ని ఉన్నట్టుగా కల్పించడం అనేది మోడీకి కళ. కానీ మోడీకి ఆ కళ ఉంటే ఉండొచ్చు, కానీ చంద్రబాబు నాయుడుకి ఏమైంది? సీనియర్ రాజకీయ నాయకుడు, అందులో ఈ దేశంలో ఈ పథకం వల్ల బాగా అంతో ఇంతో కేంద్రం డబ్బులు వచ్చే రాష్ట్రాల్లో మంది ముందుంది. ప్రతి సంవత్సరం మన రాష్ట్రానికి ఉపాధి హామీ ద్వారా ఆరు వేల కోట్లు వస్తాయి. ఈ ఆరు వేల కోట్లు వచ్చినాయి కాబట్టి గ్రామాల్లో పనులు దొరుకుతున్నాయి, గ్రామంలో అంతో ఇంతో రోడ్లు, కనీసం ఆ పంచాయతీ ఆఫీసు, మన అంగన్వాడీ సెంటరు, హెల్త్ సెంటరు, గ్రామ సచివాలయం లాంటివి కట్టుకున్నారు, మురిక్కాలువలు వేసినారు. అన్నిటికంటే ముఖ్యంగా పేద రైతులకు మనలాంటి ప్రాంతాల్లో డ్రిప్ స్ప్రింక్లర్స్ ద్వారా కనీసం కొంతమేరకైనా వ్యవసాయం చేసుకుని బతకడం. ఈరోజు ఎందుకని ఉల్లి పెరిగింది మన జిల్లాలో? ఎందుకని అంతో ఎంతో టమాటా పంటలు పెరుగుతున్నాయి? అంతో ఎంతో ఉద్యాన పంటలు ఎందుకని రాయలసీమ జిల్లాలో పెరుగుతున్నాయి? ఉపాధి హామీ పథకం ఉంది కాబట్టి ఆ పథకం నుంచి కొన్ని నిధులు ఉపాధి హామీ ద్వారా రైతులకు ఉపయోగపడినాయి కాబట్టి మాత్రం పంటలు పండించుకుంటున్నాం. ముప్పై ఏళ్ల ఈ పథకం ఇప్పుడు నరే చంద్ర నరేంద్ర మోడీ గారు రద్దు చేయడం వల్ల ఉద్యాన పంటలకు రేపు భవిష్యత్తు ఉండదు. మన జిల్లాలో ఉల్లి గాని ఇప్పుడు పండించిన ఏ పంటలకు కూడా కొత్త పంటలకు నయా పైసా మనకు సహాయం కేంద్రం నుంచి రాదు. రాదని చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, ఆరు వేల కోట్లు నష్టపోతానని తెలుసు. అయినా భజన తగ్గించడంలా. రోజు పగుళ్ళు మామూలు మనం దేవాలయాల్లో రాత్రిపూట భజన చేసే వాళ్ళని చూస్తాం మోక్షం కోసం. చంద్రబాబు నాయుడు గారు రాత్రి పగులు తేడా లేకుండా భజన చేస్తున్నాడు నరేంద్ర మోడీ గారిని. ఈ భజన చేయడంలో కారణం ఏమిటంటే నాకంటే కొత్త భజన పరుడు ఇంకెక్కువ చేస్తాడేమో, ఆయన రెండు పూటలు చేస్తే నేను నాలుగు పూటలు భజన చేయాలని చెప్పేసి ఇప్పుడు ఇద్దరు పోటీలు పడుతున్నారు. ఆ పక్క జగన్ జనసేన పవన్ కళ్యాణ్, ఈ పక్క చంద్రబాబు నాయుడు గారు. పోటీలు పడి పోటీలు పడి నరేంద్ర మోడీ భజన చేసి ఏం సాధించినారు? ఈరోజు మనం చెప్పడం కాదు, ఆంధ్రజ్యోతి పత్రిక, ఆంధ్రజ్యోతి పత్రిక అంటే సహజంగా అధికార పార్టీకి అనుకూలమని అనుకుంటుంటారు. ఆంధ్రజ్యోతి పత్రిక చెప్పింది, ఇప్పుడు పెట్టిన కేంద్ర బడ్జెట్ వల్ల మన రాష్ట్రానికి అన్ని పథకాలకు కలిపి పద్నాలుగు వేల కోట్ల రూపాయల లోటు వస్తుంది అని. ఈ లోటును మీరు ఎక్కడ భర్తీ చేస్తారో చెప్పాలి. ఈరోజు పద్నాలుగు వేల కోట్లు మనకు రావాల్సిన డబ్బు కేంద్ర బడ్జెట్ నుంచి రాష్ట్రానికి రావడం లేదు అని పత్రికలు చెప్తున్నాయి. ఈ పత్రికలు చెప్పిన దాంట్లో ఈ పద్నాలుగు వేల కోట్లను మీరు ఎక్కడి నుంచి భర్తీ చేస్తారు?
కేంద్రం నుంచి రాకపోతే ఏం చేయాలా? రాష్ట్రం భర్తీ చేయాలా? అంటే భర్తీ చేయడం అంటే భారం వేయాలా. భారం వేయడం అంటే ఉద్యోగుల మీద, ప్రజల మీద, వ్యాపారుల మీద ఏదో రకంగా పన్నులు పెంచుతాడు. ఇప్పటికే పెంచుతున్నాడు, చూస్తున్నాం. రిజిస్టర్ ఆఫీస్ రేట్లు పెంచేసినాడు. రిజిస్టర్ ఆఫీస్ కాడ ఛార్జీలు పెంచితే మనకు కనపడుతుంది కాబట్టి రిజిస్టర్ ఆఫీస్ ఛార్జీలు పెంచలేదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తారు. మరి ఏడ పెంచినాడు? భూముల విలువ పెంచినాడు. మనకు రెండు ఎకరాలు ఉందనుకోండి, రెండు ఎకరాల భూమి ఇంతకుముందు ఏడు లక్షలుగా అమ్ముతున్నాం అనుకోండి, ఇప్పుడు ఆ ఏడు లక్షల్ని తొమ్మిది లక్షలు చేసినాడు. ఈ పొరపాటున మనం మన ఇంట్లో అవసరానికో, పెళ్లికో, పేరెంటానికో, ఆరోగ్యానికో అమ్మినామనుకో, కొన్నోళ్ళకి ఎంత అవుతుంది? ఇప్పుడు తొమ్మిది లక్షల రిజిస్ట్రేషన్ కి సంబంధించిన ఫీజులు కట్టాల. వాడు కొనలేడు, ఈడు అమ్మలేడు. అంటే రిజిస్టర్ ఆఫీసుల్లో ఛార్జీలు పెంచకుండా భూముల వాల్యూ పెంచి తద్వారా వేల కోట్ల రూపాయల్ని భర్తీ చేసుకోవడానికి సిద్ధపడుతున్నారు. ఈరోజు మనం అడుగుతున్నాం, తెలుగుదేశం అభిమానులు కానీ జనసేన కార్యకర్తలు కానీ మీరు ఆలోచించండి. ఉపాధి హామీ పథకం పోతే నరేంద్ర మోడీకి పోయేది ఏమీ లేదు. ఈ రాష్ట్రంలో ఆయనకు వచ్చేది లేదు, పోయేది లేదు. ఒకవేళ గాలి బాగుంటే చంద్రబాబు నాయుడు గారి పొత్తు పెట్టుకోవడం వల్ల నాలుగు సీట్లు వస్తాయి. రేపు గాలి లేకపోతే ఉన్న నాలుగు కూడా పోతాయి. ఆయనదేం పోయేది లేదు. ఈ నాలుగు వచ్చినా పెద్ద లెక్కలేదు, పోయినా పెద్ద లెక్కలేదు. కానీ పోయేది ఎవరిదంటే చంద్రబాబు నాయుడు గారిది పుట్ట మునుగుతుంది. ఆయనతో పాటు పడవలో ప్రయాణం చేసిన జనసేన పవన్ కళ్యాణ్ గారు పోతారు. మీరు పోవాలనుకుంటే ఈ పథకం పోవాలని కోరుకోండి. లేదు మీరు అధికారంలో ఉండాలనుకుంటే కేంద్రం ఎందుకు ఈ పథకాన్ని రద్దు చేసినారో నిలయల. ఆ పని చేయడంలా వాళ్ళు చేయడంలా సరే, వాళ్ళకంటే వాళ్ళకేదో దొంగసాటు సంబంధాలు ఉన్నా వాళ్ళ పెద్ద మిత్రులు, వాళ్ళు వాళ్ళు కలిసి దేశంలో రాష్ట్రంలో పరిపాలించుకున్నారు. నీకేమైంది? జగన్మోహన్ రెడ్డికి ఏమైంది? నువ్వు ఇప్పుడు రోజు తొడగొడుతున్నావు సింహంలాగా, నేనే వస్తాను, మళ్ళా వస్తాను, వచ్చినాక చెప్తాను, రెండు వేల ఇరవై తొమ్మిది రాసి పెట్టుకోండి అంటున్నావు. ఏం చేస్తావు? రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చి మిమ్మల్ని కేసు పెట్టిన వాళ్ళని మీరు లోపల పెడతారు, లేదా మీ నాయకులు ఇళ్ళం కాల్చిన వాళ్ళు మీరు కాల్చవచ్చు. దానికే మీరు రావాల్సింది. ఉపాధి హామీ పథకం పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చినా చంద్రబాబు నాయుడు వచ్చినా వచ్చేది ఏముంది కూలోళ్లకు? అందుకనే కూలోళ్ళ మేలు గురించి మీరు పార్లమెంట్ లో ఎందుకని మాట్లాడడం లేదు? మూడు పార్టీలు కట్టకట్టుకొని పోయి ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేయడానికి బలపరిచినారు. మీ రాజకీయాల కోసం, మీ స్వార్థ ప్రయోజనాల కోసం, మీ కేసుల కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్ల మంది ఉపాధి కూలీలకు తినేటువంటి ఆ ముద్దను లేకుండా చేసినారు. ఇది అన్యాయం. కాబట్టి ఇప్పటికైనా మనం ప్రజల దగ్గరికి పోయి అధికారులకు వాస్తవ విషయాలు, నూట ఇరవై ఐదు రోజులు పెరగలేదు, ఉన్న పని దినాలు తగ్గుతాయి, దాంతో పాటు కూలీలకు పనులు లేకుండా పోతే వలసలు పెరుగుతాయి, ఆత్మహత్యలు పెరుగుతాయి, పిల్లల చదువులు ఆగిపోతాయి, ముసలులను చూసి అనాథలైపోతారు. ఆ గ్రామాల్లో ఉండే ఆ కొద్ది పనులు, పట్టణాల్లో ఉండే కొద్ది పనులకు వందల మంది పోటీలు పడతారు. ఆటో డ్రైవర్లు, భవన నిర్మాణ కార్మికులు ఇక్కడ పెరిగిపోతారు. ఉన్న పనులు తగ్గిపోతాయి, హమాలీ పనులకు పోటీలు, అన్ని రకాలుగా కూలోళ్ళు టౌన్లలో కూడా బతకలేరు. కాబట్టి ఈ చట్టాన్ని కొనసాగించాలని చెప్పి సిపిఎం గా మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మనం కూడా ఈ కార్యక్రమాన్ని గ్రామ గ్రామాన ప్రచారం.